హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అయిపోయినాయా? అదేంటి బ్రదర్ మూడు ఒకేసారి ఎలా చేస్తారని మీరు అడగ అడగచ్చు. మీరు నా వీడియో ఏ టైంలో చూస్తున్నారు నాకైతే తెలియదు కదా. ఇంకో విషయం కూడా అడుగుతున్నా, మీరు ఎప్పుడు ఇతను ఎందుకు బాగున్నారా అనేసి అడుగుతూ ఉంటాడని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే బ్రదర్, మీలో చాలామందికి బాగున్నారా అని అడిగే వాళ్ళు ఉండొచ్చు, లేకపోవచ్చు. ఆ ఉద్దేశంతో నేను, మీరు సోషల్ మీడియా మిత్రులు కాబట్టి నేను ఇది వేదికగా చేసుకొని మిమ్మల్ని పలకరించడం జరుగుతుంది. సో కాబట్టి నా ఉద్దేశం అది, తప్పుగా అనుకోవద్దండి, ఓకేనా? ఇంక విషయానికి వస్తే ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకొని వాళ్ళ వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తూ ఉంటారు. కాకపోతే ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము, ఏం చెప్దాము అనేది బేసిక్ ఐడియా కూడా నాకు లేదు బ్రదర్. నాకు తెలిసింది ఒకటే, మీతో ఇంటరాక్ట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, మీతో నెగోషియేషన్స్ ఏదైనా కానీ మీరు లైక్ చేయడము, కామెంట్ చేయడము, ఇవి చేస్తే నా వీడియో మీరు చూసినారు అనేది నాకు కొద్ది వరకు సాటిస్ఫాక్షన్. మీరు చూసి చూడనట్లు ఉంటే నాకు ఏం తెలియ తెలియడం లేదు. మీరు వీడియో చూస్తున్నారా, అట్లీస్ట్ ఒక లైక్ అన్నా లేదా కామెంట్ అన్నా ఏదో ఒకటి చేయండి. గుడ్డో బ్యాడో గుడ్డో బ్యాడో ఒక కామెంట్ అన్నా చేయండి. నాకు ఏది పెట్టినా సాటిస్ఫాక్షన్ బ్రదర్. మీరు మంచిగా పెట్టినా లేకపోతే తిట్టినా కూడా నేను అది రిసీవ్ చేసుకుంటాను. నాకు కావాల్సింది మీరు, మీరు మీతో నేను మాట్లాడటం, మీతో నేను ఇంటరాక్ట్ అవ్వాలి. నాకు ఇదే నా మెయిన్ గోల్ ఇదే. సో కాబట్టి ఫ్రెండ్స్, నేను అదే చెప్పినా కదా, అసలు ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి అనే బేసిక్ కూడా ఐడియా కూడా నాకు లేదు. పక్క పక్కన వాళ్ళు ఎవరైనా ఏదైనా కానీ వీడియోస్ పెడుతూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ బేసిక్ రీజన్స్ వాళ్ళకు ఉండొచ్చు. కాకపోతే నాకు రీజన్ వచ్చేసి అది ఎందుకో బ్రదర్ నాకు అర్థం కాలేదు. నేను నా యూట్యూబ్ అనేది టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసిన. అసలు అప్పుడు స్టార్ట్ చేసిన అసలు నాకు తెలియదు ఈ విధంగా ఇట్లా ఇంతగా పాపులర్ అవుతుంది, యూట్యూబ్ ఒక ప్లాట్ఫామ్గా చేసుకొని చాలామంది క్యాష్ చేసుకుంటున్నారు అని కూడా నాకు తెలియదు. కాకపోతే నేను యాక్టివ్గా అయితే లేను, ఇన్యాక్టివ్గానే ఉన్నాను. ఇప్పుడిప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఇంట్రెస్ట్ లోన్లీగా ఉండడంతో ఏదైనా మాట్లాడాలి, ఏదైనా చెప్పాలి అంటే నాకు పక్కన వాళ్ళకి చెప్పుకుంటే అదేమవుతుందంటే అంతగా నచ్చడంలే. సో మీతో నేను ఇంటరాక్ట్ అయితే ఒకరికి నా పక్కన ఒకరికి చెప్తే ఒకరికి చెప్పినట్టే నేను యూట్యూబ్ ప్లాట్ఫామ్గా చేసుకొని ఒక వీడియో ద్వారా మీకు చెప్పాను అనుకోండి, మీరు ఎంతమంది ఉన్నారో అంతమంది వీడియోస్ చేస్తే చూస్తే మేబీ మీరు కామెంట్ చేయొచ్చు, బ్రదర్ ఇది కాదు ఇది అని చెప్పేసి. నేను మామూలుగా మీతో ఇంటరాక్ట్ అవ్వాలి, నేను ఏదైతే ఏదైనా యాక్ట్ చేస్తున్నానో అంటే ఏదైనా ఒక పని వర్క్ ఏదైనా చేస్తున్నానంటే అది మీతో ఇంటరాక్ట్ అయ్యి మీతో మాట్లాడాలి అనే ఒక మెయిన్ రీజన్తో నేను ఈరోజు వీడియో వీడియో చేయడం జరుగుతుంది బ్రదర్. అంతే. నాకంటూ ఫ్రెండ్స్ అంటారా, ఫ్రెండ్స్ అంటే ఉండాడు ఒకడు, వాడి పేరు ఎందుకులే, వాడు వాడంటే నాకు చాలా ఇష్టం. అలా అంతే, వాడి గురించి ఏం అంతగా ఏం చెప్పలేను. సో కాబట్టి ఫ్రెండ్స్, మీరు రెగ్యులర్గా చూడకున్నా మీ వరకు నా వీడియో వస్తే ఖచ్చితంగా దాన్ని ఆదరిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఓకేనా? ఓకే. సో ఇంతటితో నేను ఆపేస్తున్నా. అది మీకు ఇష్టం ఉంటేనే చూడండి, లేకుంటే లేదని చెప్పేసి నేను చెప్పను. ఆర్జీవీ డైలాగ్స్ అయితే నేను వెయ్యను, చూడండి. ఓకేనా? Thank you, thank you all. So friends, మరిన్ని వీడియోస్ కోసం కీప్ వాచింగ్ my channel, మన channel, and like, share, comment and subscribe to my channel. Thank you all.